అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులకందరికీ నమస్కారాలు. ఈరోజు వడ్డెర సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్, నా పేరు వెంకట్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర్లంతా తెలుగుదేశం పార్టీకి అండా దండగా ఉండాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు గుంటూరు విచ్చేయడం జరిగింది. ఇక్కడ మన బీసీ బిడ్డ అయినటువంటి గల్లా మాధవి గారిని గెలిపించాలని చెప్పి ఈ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేలు పైన వడ్డెర సోదరులు ఉన్నారు. ఓట్ బ్యాంక్ కలిగి ఉంది. ప్రతి ఒక్క వడ్డెర గూడెము తిరిగి తెలుగుదేశం పార్టీకి గల్లా మాధవి గారిని అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని గెలిపించాలని చెప్పి ప్రతి గూడెం తిరిగి అంతదాకా రేపు తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తే బీసీ డిక్లరేషన్లో వడ్డర్లకు మొట్టమొదటిగా మంగళగిరిలో మొన్న జరిగిన బీసీ డిక్లరేషన్లో వడ్డర్లను ఎస్టీలో చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే యాభై సంవత్సరాలకే పింఛన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. అలాగే ప్రధా ప్రమాదకరమైన వృత్తి చేస్తున్న వడ్డర్లు ప్రమాదవశాత్తు చనిపోతే పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అలాగే ఈ రాష్ట్రంలో మైనింగులు, క్వారీలు, గనులు అగ్రకులాల చేతిలో ఉన్నాయి. తెలుగుదేశం అధికారంలోకి వస్తానే ముప్పై పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి వడ్డెర్లను అన్ని విధాలా ఆదుకుంటాము, ఆ క్వారీలలో గనుల్లో ముప్పై పర్సెంట్ రిజర్వేషన్ వడ్డెర్లకు కేటాయిస్తామని చెప్పి కూడా నారా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అలాగే వడ్డెర్ల ఆరాధ్య దైవమైనటువంటి వడ్డే ఓబన్న గారి జయంతి ప్రభుత్వం తరఫున అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర్లందరినీ మనకు తెలుగుదేశం పార్టీ వస్తే మన కులానికి మేలు జరుగుతుంది, మన జాతి అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో మేము రాష్ట్ర వ్యాప్తంగా పెద్దలు, రాష్ట్ర నాయకులు కలుపుకొని తిరుగుతున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు గల్లా మాధవి గారి విజయం కోసం గుంటూరు రెండు నియోజకవర్గంలో తిరిగి అన్ని ప్రాంతాల్లో మా వడ్డర్లు అందరూ ఐకమత్యం చేసి తెలుగుదేశం పార్టీకి అండగా దండగా ఉండాలని చెప్పి కూడా మేము నిర్ణయించాం. దీంట్లో భాగంగా బీసీల అంటే మేము అన్ని విధాలా ఎక్కడైతే బీసీ నాయకులు ఉండాలో, ఎక్కడైతే తెలుగుదేశం నాయకులు వాళ్ళని గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈ ఈ నియోజకవర్గంలో వైసీపీ తరఫున ఒక బీసీ మహిళ నిలబడింది. నిన్నటి రోజు అక్కడ నిధులు నిర్వహిస్తున్నటువంటి ఒక బీసీ అయిన మా వడ్డెర కానిస్టేబుల్ పైన దాడి జరిగితే ఇంతవరకు ఆ మహిళా మంత్రి బీసీ నాయకురాలైన కూడా దానిపైన చిన్న చర్య కూడా తీసుకోలేదు. దాన్ని మేము వడ్డెర సాధికార సమితి తరఫున వడ్డెర్ల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు ఒక బీసీ నాయకురాలు, ఈ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఓట్ బ్యాంకు కలిగిన వడ్డెర్లను దాడి చేస్తే ఒక మీరు ఇంతవరకు చర్య తీసుకోలేదు. మీకు ఎలాగ వడ్డెర్లు ఓట్లు వేయాలని చెప్పి ఈ నియోజకవర్గంలో ఆ మంత్రి గారిని నిలదీస్తున్నాం. ఏ విధంగా మీరు ఇట్లా వడ్డెర్ల పైన దాడులు చేస్తుంటే వడ్డెర కులస్తులు మీకు ఏ విధంగా ఓట్లు వేస్తారని చెప్పి కూడా మేము ఆ మహిళా మంత్రిని అడుగుతున్నాం. మీరు బీసీ, నేను బీసీ అని చెప్తున్నారు. ఒక బీసీ కానిస్టేబుల్ పైన మీ ఆఫీస్ ముందర దాడి జరిగితే చిన్న చర్య కూడా తీసుకోలే. ఈ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఓట్ బ్యాంక్ ఉందని తెలిసి కూడా ఆ వడ్డెర కులస్తుల పైన అధికారికి కనీసం క్షమాపణ చెప్పలేదు. మీకు ఈ నియోజకవర్గంలో ఉన్న వడ్డెర్లంతా చెప్పి గుణపాఠం చెప్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసినా వడ్డెర్ల పైన దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి వైసీపీ ప్రభుత్వంలో. రానున్న రోజుల్లో ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నోసార్లు మేము ఎక్కడ ప్రతి నియోజకవర్గంలో వడ్డెర్ల పైన దాడులు జరిగాయి, ఆస్తులు లాక్కోవడం జరిగింది, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం జరిగింది, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం జరిగింది. ఇలాంటి ఘోరమైన ప్రభుత్వాన్ని ఇంతవరకు చూడలేదు. కాబట్టి వడ్డెర్లంతా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం అండాదండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.